ఇది రాజంపేట మున్సిపల్ కమిషన్ కార్యాలయం. ప్రజలందరికీ ముఖ్య ప్రకటన. రాజంపేట పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి. ప్రస్తుతం సైక్లోన్ ప్రభావం కారణంగా మన రాజంపేట పట్టణంలో బలమైన గాలులు మరియు భారీ వర్షపాతం కొనసాగుతున్నాయి. అందువల్ల ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. అవసరం లేని పనుల కోసం బయటకు వెళ్ళకండి. మీ ఇళ్లలోనే భద్రంగా ఉండండి. విద్యుత్ తీగలు, చెట్లు గోడల సమీపంలో నిల్చోకుండా జాగ్రత్త వహించండి. మున్సిపల్ అధికారుల సూచనలు పాటించండి. రాజంపేట మున్సిపల్ కమిషనర్ గారు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. మీ భద్రత.
నమస్తే మామ అందరికీ. రేపు అనగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు భారీ అంటే అతి భారీగా వర్షం పడతా అని చెప్పి మనకి ఈ రోజు అయితే అనౌన్స్మెంట్ అయితే నేను ఫస్ట్ టైం వింటున్నా. ఆటోలో రెండు ఆటోలు అది కూడా. సో మీరందరూ చాలా జాగ్రత్తగా ఉంటారని నేను కోరుకుంటున్నా. అలాగే వర్షం పడినప్పుడు ఎక్కడికి బయటికి వెళ్ళకండి. అలాగే చెట్టు కింద కానీ అలాగే పోల్ కింద కరెంటు వైర్ల కింద అయితే ఉండొద్దండి. పిల్లోళ్ళని నదుల కాడికి అలాగే కాలువల దగ్గరికి ఈతకైతే వెళ్ళనివద్దండి. అలాగే ఎల్లప్పుడూ మీ మంచి కోరే మీ RJPT Ameer. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుద్దాం మామ. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్.